నమస్తే, welcome to NHTV ప్రత్యేక చర్చకు స్వాగతం. waqf చట్ట సవరణ బిల్లు గత కొన్ని నెలలుగా దేశవ్యాప్తంగా ఈ బిల్లు గురించి చర్చ జరుగుతోంది. ఇప్పటికే పార్లమెంట్లో కూడా చర్చ జరిగింది. ఒక చట్ట సవరణ బిల్లును తీసుకొచ్చారు. దాన్ని జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించడం జరిగింది. తాజాగా కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు పార్లమెంట్లో ఒక రిపోర్ట్ను సబ్మిట్ చేశారు. Waqf Board పరిధిలో దేశవ్యాప్తంగా ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయనేది ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సుమారుగా 8,72,352 ప్రాపర్టీలు waqf board పరిధిలో ఉన్నాయి, మొత్తం అన్ని రాష్ట్రాల్లో కలిపి. ఇందులో మూవబుల్ ప్రాపర్టీస్ కొన్ని ఉన్నాయి, ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ కొన్ని ఉన్నాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ప్రాపర్టీల్లో ఇప్పటి వరకు మేము కనుక్కున్నది 994 ప్రాపర్టీలు ఆక్రమించబడినటువంటి, అంటే ఇల్లీగల్ ప్రాపర్టీస్ ఏవంటూ ఆయన చెప్పడం జరిగింది. అయితే కేవలం 994 ప్రాపర్టీలు మాత్రమే ఇల్లీగల్, మరి మిగతావన్నీ కూడా లీగల్ ప్రాపర్టీసా, లేకపోతే వాటి గురించి ఇంకేమైనా విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉందా అనేటువంటి చర్చ మరోసారి తెర మీదకి వచ్చింది. ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి హైకోర్టు అడ్వకేట్ అందుబాటులో ఉన్నారు రచనారెడ్డి గారు. రచనారెడ్డి గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
రచనారెడ్డి గారు, మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం ఈ waqf చట్ట సవరణ బిల్లుకు గురించి, అలాగే ఈ waqf ప్రాపర్టీస్ గురించి కూడా. సుమారుగా 8 లక్షల పైన ప్రాపర్టీస్ ఉన్నాయి. అవి 9 లక్షల ఎకరాల వరకు ఉండదు, ఎందుకంటే ప్రాపర్టీస్ వేరు, ఎకరాలు వేరు కాబట్టి. సో మొత్తం మీద ఇంత పెద్ద ఎత్తున భూమి కేవలం కొద్ది మంది వ్యక్తుల చేతుల్లో బందీ అయిపోయింది. కేవలం ఒక 200 మంది వ్యక్తుల చేతుల్లో బందీ అయిపోయింది. ఇది చాలా నిరంకుశత్వంగా ఉంది, దీన్ని మారాలి అని చెప్పి చర్చ నడుస్తోంది. ఇప్పుడు కిరణ్ రిజిజు గారు చెప్పినటువంటి దాంట్లో 994 ప్రాపర్టీలు ఇల్లీగల్ అని చెప్పి ఆయన మెన్షన్ చేశారు. అంటే ఈ 8 లక్షల్లో కేవలం ఇవి మాత్రమే ఇల్లీగలా, మీరు మిగతావన్నీ లీగల్గా అనుకోవచ్చా, లేకపోతే ఏంటి, దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి?
అందరికీ Nationalist Hub ప్రేక్షకులకు నమస్కారం అండి. అయితే ఇక్కడ ఖచ్చితంగా అంటే కిరణ్ రిజిజు గారు ఒక వాళ్ళు అంటే వాళ్ళు ఇప్పటి వరకు వాళ్ళు సూపర్ఫిషియల్లీ ఎగ్జామిన్ చేసిన ఒక నంబర్ చెప్పిండ్రు, కానీ అసలు నిజంగా జస్ట్ 900 ప్రాపర్టీసే ఇల్లీగల్ లేకపోతే ఎంక్రోచ్ లేకపోతే ల్యాండ్ గ్రాబ్డ్ ప్రాపర్టీసే అయితే మన మొత్తము భారతదేశంలో ఉన్న రాష్ట్రాలలో అన్నిట్లో హైకోర్ట్స్లలో waqf మీద ఒక సెపరేట్ సబ్జెక్ట్ లాగానే ఒక జడ్జి ఉండి ఎన్నో waqf రిలేటెడ్ కేసెస్ డీల్ చేస్తారు. అండ్ దాంట్లో కామన్ సిటిజన్స్ అంటే ప్రైవేట్ సిటిజన్స్ waqf ఎట్లా వచ్చి వాళ్ళ ప్రాపర్టీస్ land grab చేసిందో ఆ ఆస్పెక్ట్స్ మీదనే డీల్ చేసి ఉంటారు. సో ఈ 900 చేంజ్ నంబర్ ని మనం ఒక సూపర్ఫిషియల్ అంటే ఒక స్టార్టింగ్ పాయింట్ లాగానే మనం తీసుకోవాలి. కానీ 8 లక్షల చిల్లర ప్రాపర్టీస్ అంటే దాంట్లో మూవబుల్ అండ్ ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ అంత అంత అంటే అంత పకడ్బందీగా, ట్రాన్స్పరెంట్ గా, ఫేర్ గా ఉన్నది. వాళ్ళ పేర్ల మీద ఏండ్ల ఏండ్ల తరబడి 100 ఏండ్లు, 200 ఏండ్ల నుంచి ఉన్నాయంటే అది పచ్చి అబద్ధం. ఎందుకంటే మీరు 2009 వరకు, 2009 వరకు కూడా చూస్తే waqf జాయింట్ అంటే జాయింట్లీ మొత్తము భారతదేశంలో మొత్తం waqf ప్రాపర్టీస్ 4 లక్షల ఎకరాలు, ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ 4 లక్షల ఎకరాలు అని సూపర్ఫిషియల్ గా అంటే అప్రాక్సిమేట్ గా చెప్పిండ్రు. మీరు జస్ట్ 10 ఏళ్లలోనే ఆ 4 లక్షల ఎకరాలు కాస్త డబుల్ అయ్యి 8 లక్షల ఎకరాలు అవ్వడు ఇంపాసిబుల్.
ఇంకా పైన 8 లక్షల ప్రాపర్టీలు అంటే ఏకర్స్లో ఇంకెక్కువ.
కన్నా ఎక్కువ. ఇప్పుడు railways, defence the largest land owner in India. Railways, defence తర్వాత the largest land owner in India is Waqf. ఎంత అంటే ఎంత స్ట్రేంజ్ అది, స్ట్రేంజ్. ఇంకా అసలు అది కరెక్టేనా కాదా అసలు సిగ్గుచేటండి. ఎందుకంటే మీరు చూడండి, waqf అనేది అంటే చాలా మంది waqf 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 అని అంటారు కానీ అసలు waqf అనేది ఏందో చాలా మందికి తెలియదు. waqf అనే ప్రాపర్టీస్ మన ప్రీ ఇండిపెండెన్స్ ఈ మన జమీందారులు లేకపోతే నిజాంలు లేకపోతే పెద్ద పెద్ద రాజులు అంటే ముస్లిం రాజులు, జాగీర్దార్, జమీందార్ వీళ్ళందరూ. సో వీళ్ళకు లార్జ్ ల్యాండ్ హోల్డింగ్స్ ఉండే. ఈ లార్జ్ ల్యాండ్ హోల్డింగ్స్ లో వాళ్ళు వాళ్ళకు తోచినంత లేకపోతే వాళ్ళు కావాలని అనుకున్నంత వాళ్ళు దేవుని కోసం అంటే వాళ్ళ వాళ్ళ రిలీజియస్ పర్పసెస్ కోసము వాళ్ళు డొనేట్ చేసి ఆ ల్యాండ్స్ ని సేవ్ చేయాలి అని చెప్పేసి అనుకున్నారు. సో ఈ ఆల్రెడీ 200, 100, 150 మోర్ అంటే మన ముస్లిం రాజులు మన ఇండియాను ఇన్వేట్ చేసినప్పటి నుంచి అనుకుందాం, and most recently in the last 200 years అనుకుందాం. సో ఇదంతా ఈ డొనేటెడ్ రిలీజియస్ పర్పసెస్ కోసం డొనేట్ చేసిన ప్రాపర్టీ మొత్తము గవర్నమెంట్ ఒక కన్సాలిడేట్ చేసి దీన్ని ఒక waqf లో పెడదాము అంటే ఒక బోర్డ్ కింద, ఒక అడ్మినిస్ట్రేషన్ చేసే బోర్డ్ కింద పెడదాము అని అప్పటి గవర్నమెంట్ అని అనుకుంది. అసలు అలా చేయవలసిన అవసరమే లేదు. ఎందుకంటే మీరు ఒకసారి చూస్తే ఇండిపెండెన్స్ తర్వాత మొత్తము జాతీయం అని అన్నప్పుడు అంటే లైక్ ఇప్పుడు మళ్ళీ పట్టాలు, పాస్బుక్లు, సేల్ డీడ్లు, ఇవి అవి, అదేంటి మన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్, పహానీ నకళ్ళు, ఇవన్నీ అప్పటి నుంచే స్టార్ట్ అయినాయి. మళ్ళా అంతా అంటే రెవెన్యూ డివిజన్స్, సబ్ డివిజన్స్ అంటే మీరు రెవెన్యూ మ్యాప్స్ ఇండియాలో మొత్తము రెవెన్యూ మ్యాప్స్, ఇప్పుడు మీరు కంప్లీట్ హెరిటేజ్ సైట్స్, ఇప్పుడు మన కన్యాకుమారిలో కంచిలో ఎన్నో 400 ఏండ్ల ఇటువంటి గుళ్ళు ఇవన్నీ తప్ప మొత్తము రెగ్యులర్ ప్రాపర్టీస్ మొత్తము రెవెన్యూ మ్యాప్స్ మొత్తము చేస్తున్నప్పుడు waqf భూములను కూడా చేసేది ఉండే సార్, కానీ చెయ్యలేదు. ఎందుకో మనకు మైనారిటీస్ అంటే మనం చాలా వాళ్ళను మన నెత్తుల మీద పెట్టుకొని ఇది చేసుకుంటాం కాబట్టి. నేను ఇది సర్కాస్టిక్ గా అనడం లేదు, that was the reason. So ఇప్పుడు waqf ఏమో అంటే it has become like a bloated land owner. ఇది కావాలి, అది కావాలి, అది కూడా కావాలి అని అన్నట్టు.
ఇప్పుడు ఇది కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది ఈ అంశాన్ని. చట్ట సవరణ బిల్లును తీసుకొచ్చారు. ఒక సిస్టమేటిక్గా చేయాలి, డెమోక్రటిక్ వేలో చేయాలని చెప్పి దానికి ఒక పద్ధతి ప్రకారం జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయడం జరిగింది. అభిప్రాయ సేకరణ చేశారు, ఈమెయిల్స్ రూపంలో వచ్చాయి. తర్వాత చాలా రాజకీయ పార్టీలతో కూడా సంప్రదింపులు, వాళ్ళతో కూడా చర్చించడం జరిగింది. ఇదంతా జరిగిన తర్వాత చాలామంది అనుకున్నది ఏంటంటే ఈ పార్లమెంట్ సెషన్స్లో, ఈ వింటర్ సెషన్స్లో దీని మీద ఏదో ఒక నిర్ణయం ఉంటుందని అనుకున్నారు. బట్ ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూస్తుంటే ఇంకా నాకు తెలిసి 20వ తారీఖే అనుకుంటా. కాబట్టి ఈ సెషన్స్లో ఈ అంశం మీద ఏం నిర్ణయం తీసుకున్నట్టుగా లేదు. అంటే ఇంకా ఎందుకని రైట్ టైం కోసం ఏమైనా ఎదురు చూస్తున్నారా, లేకపోతే ఇంకా దీని మీద ఏమైనా డిస్కషన్ జరగాలి, లేకపోతే ఇంకా ఏమైనా ఒక సామాజిక వర్గాన్ని ఇంకా మెంటల్గా ప్రిపేర్ చేయాలని అనుకుంటున్నారా, లేకపోతే ఏంటి ఏం జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
నేను ఆ సామాజిక వర్గాన్ని మెంటల్ గా ప్రిపేర్ చేయడం కూడా అవసరం లేదు సార్. ఇది మన అదేంది మన ట్రిపుల్ తలాక్ ని అబాలిష్ చేసేది కాదు. ఎందుకంటే ఇక్కడ సామాజిక వర్గమే కావాలనుకుంటుంది. waqf చాలా మట్టుకు వాళ్ళ ప్రాపర్టీస్ నే దోచుకుంది. ఇప్పుడు మన ప్రాపర్టీ అంటే ఇంకో వర్గాలకు సంబంధించిన వారి ప్రాపర్టీస్, హిందువుల ప్రాపర్టీస్ తో పాటు క్రిస్టియన్ ప్రాపర్టీస్ తో పాటు waqf ముస్లిం ప్రాపర్టీస్ దోచుకున్న సందర్భాలు మస్తున్నాయి. సో ఆ సామాజిక వర్గమే waqf దగ్గర ఇన్ని హక్కులు ఉండడానికి వీల్లేదు అని అంటున్నారు. ఇప్పుడే మీరు చూడండి, నేను జస్ట్ కంపేర్ చేస్తాను. waqf అనేది ఈ ఒక స్పెసిఫిక్ రీజన్ కోసమే దాన్ని సెటప్ చేసిండ్రు. అది రాంగా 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 4 లక్షల కోట్ల సారీ 4 లక్షల ఎకరాల ప్రాపర్టీ అంటుంది. భారతదేశంలో అంత భూమి, అంత ప్రాపర్టీలు waqf ఎక్కడి నుంచి ఎప్పుడు వచ్చినాయో అది మనకు తెలవాలి. ఇప్పుడు 8 లక్షలు అంటుండ్రు. దాంతో పాటు అది it is just waqf ఉట్టి ప్రాపర్టీస్ నే చూస్తారు. మన ఎండోమెంట్ డిపార్ట్మెంట్ చూద్దాము. ఎండోమెంట్ waqf ఏమో ఒక ట్రైబ్యునల్ కింద, అంటే ఒక ల్యాండ్ బ్యాంక్. ఇప్పుడు మీకు బ్యాంక్ ఎట్లుంటదో Waqf has become a land bank for Muslims. మీరు ఎండోమెంట్ డిపార్ట్మెంటే చూడండి, వాళ్ళకు గీకి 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 ఒక గుడి ఉండాల, గుడితో పాటు ఇంకొంచెం చుట్టుపక్కల భూములు ఉంటే అంతే, అంత మట్టుకే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కి సంబంధం ఉంటది. భూములు గుడి లేకుండా భూములు లేనే లేవు. అండ్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మొత్తము గవర్నమెంట్ కిందనే వస్తుంది. మళ్ళా waqf ఎందుకు రాదు? ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కి సెపరేట్ అంటే అపీల్స్ గిట్లా ఎండోమెంట్ కమిషనర్ దగ్గర వేసుకోవచ్చు. కానీ ఎండోమెంట్ కమిషనర్ ఉండి ఈ భూమి మొత్తము నేను ఎంతవరకు చూస్తున్నానో ఆ భూమి మొత్తం నాది, మీరు వెళ్ళిపోండి అని అనడు. waqf అంటే ఇక్కడ ఎంత హీనంగా ఉందంటే, నా కేసులో నేనే జడ్జి, జ్యూరీ. ఇక్కడ ఒకవేళ ఒక అంటే నా భూమి అనుకుందాము, నా భూమి నాకు ఎన్నో ఏండ్ల నుంచి మా తాతలకు ముత్తాతలకు ఫైసల్ పట్టి నుంచి పహానీలు అన్ని ఉన్నాయి. సో అక్కడి నుంచి మీరు చూస్తే సడన్ గా ఒక రోజు వచ్చి waqf ఇగో మీ గజెట్ లో ఫలానా సర్వే నంబర్ ఉంది, మీ భూములు కూడా ఉన్నాయి, ఇవి మాయి అని అంటారు. గెజెట్ ఎక్కడి నుంచి వచ్చింది, గెజెట్ ఎప్పుడైంది, ఏ ఏ ఏ చట్టం కింద అయింది, దేని గురించి అంటే ఎవడు 200 ఏండ్ల, 300 ఏండ్ల, 100 ఏండ్ల ఎవడు ఎప్పుడు ఈ ప్రాపర్టీని ఎవరికి దానం చేసిండ్రు? ఒకవేళ దానం చేసి ఉంటే నాకు మా తాతలకు ముత్తాతలకు జమాబందీలు, పైసలు పట్టీలు, మన పట్టా పాస్బుక్లు ఇవన్నీ వచ్చేవి కావు కదా. మళ్ళా ఇటువంటి సో ఈ డిస్ప్యూట్ waqf చట్టం ఏమంటది, ఇంకో ఏ కోర్టు అంటే మన రెగ్యులర్ సివిల్ కోర్ట్ కి వెళ్ళొద్దంట, waqf ట్రైబ్యునల్ కి వెళ్ళి కొట్లాడాలంట.
అక్కడేం జరగదు, అక్కడేం న్యాయం జరగదు, జరిగే అవకాశం లేదు.
వక్ఫే అక్కడ ఏం న్యాయం జరుగుతుంది? ఒక్క కేసు అన్న ఇన్నేళ్ల నుంచి ఈ ఈ ఈ పనికిరాని చట్టాన్ని తీసుకొచ్చినప్పటి నుంచి ఒక్కోనికి అంటే ఒక స్పెసిఫిక్ మతానికి చెందిన వారు కాకుండా ఇంకో ఏ మతానికి చెందిన వారైనా ఒక్కోలకు న్యాయం జరిగిందా ఈ ట్రైబ్యునల్ ముందట కనుక్కోండి.
ఒకటి చివరిగా చివరిగా రచనారెడ్డి గారు, యాజ్ అన్ అడ్వకేట్గా మీరు చాలా కేసులు డే టు డే లైఫ్లో చూస్తారు.
కిరణ్ రిజిజు గారిని కూడా కనుక్కోమనండి.
ఈ దీని రిలేటెడ్ ఈ ల్యాండ్ సమస్యలు, పర్టికులర్గా ఈ waqf రిలేటెడ్ సమస్యలు కూడా చాలా మీరు డీల్ చేసే ఉంటారు, మీ దృష్టికి వచ్చే ఉంటాయి.
అవును,
అడ్వకేట్గా ఈ waqf అనేటువంటి బోర్డు కావచ్చు, ఈ చట్టం కావచ్చు, సవరణలు చేస్తే సరిపోతుందా, లేకపోతే మొత్తానికి మొత్తమే తీసేయాల్సిన అవసరం ఉందా యాజ్ అన్ అడ్వకేట్?
నేనైతే మొత్తానికి అంటే పీడ పోతుంది, మొత్తానికి మొత్తం తీసేయండి అని అంట. ఎందుకంటే ఇప్పుడు ట్రైబ్యునల్ అనే దాన్ని మొత్తం పీకేసేయాలి. మొత్తము అంటే ఉన్న సో కాల్డ్ 8 లక్షల ఎకరాలు ప్లస్ అదర్ మూవబుల్ ప్రాపర్టీస్ ఏవి ఏవి అసలు కరెక్టో దాన్ని అంటే అన్నిటికీ ఒక లింక్ ఉంటది సార్. ఆ లింక్ 300 ఏండ్ల, 200 ఏండ్ల అదంతా చూసుకోవాలి.
అవును.
దాని తర్వాతనే waqf అనే దానికి జస్ట్ ఒక ల్యాండ్ బ్యాంక్, మీరు కావాలంటే మీరు ఒక ల్యాండ్ బ్యాంక్ గా ఉండండి, మేము మీకు ఈ ప్రాపర్టీస్ ఇస్తున్నాము, ఇంతే ఇస్తున్నాం అంతే, ఇంకేం లేదు, మీకు ఇంకో దేని మీద హక్కు లేదు, ఏది డిసైడ్ నిర్ణయించడానికి హక్కు లేదు అనేది క్లియర్ గా రావాలి. ఈ అమెండ్మెంట్స్ అంటే my literally my honest opinion, ఈ అమెండ్మెంట్స్ కన్నా జస్ట్ పీకేస్తే చాలండి. Let there be a separate,
Repeal చేసేయాలి, repeal చేసేయాలి, మొత్తానికి మొత్తమే రిపీల్ చేసేయాలి.
మొత్తానికి రిపీల్ చేసేసేయండి. ఒక సెపరేట్ మినిస్ట్రీ ఉండని, ఆ మినిస్ట్రీ కింద అట్లీస్ట్ 2 ఏళ్ళు పడుతుంది సార్, మొత్తము అన్ని properties, movable and immovable properties ని డీటెయిల్డ్ గా పరిశీలించి ఏవి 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 జెన్యూనో అవి ఆ మినిస్ట్రీ అండ్ ఆ ప్రాపర్టీస్ మాత్రమే ఆ మినిస్ట్రీ అవిటిని ఇది చేస్తుంది, చూసుకుంటది.
ఓకే ఓకే ఓకే.
అండ్ ఏ ఇష్యూ వచ్చినా రెగ్యులర్ కోర్టులకు రావాలా, సివిల్ కోర్టులు, హైకోర్టు, సుప్రీం కోర్టు, ఇంకో మధ్యవర్తి ట్రైబ్యునల్ గిట్లా
ఈ ట్రిబ్యునల్ అనేటువంటి వ్యవస్థ తీసేయాలంటారు మీ ప్రకారం.
మొత్తం. I mean it's my personal opinion, ఎందుకంటే మనము ఈ స్పెసిఫిక్ యాక్ట్ మీద చాలా టైం వేస్ట్ చేసినాం.
okay
ఇటువంటి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అవసరమే లేదు మనకు, ఎందుకంటే it is a land grab act.
ఓకే.
మీరు చూస్తే అంటే నేనే ఆ భూమి నాదంటున్నాను, మీరు నా దగ్గరికే వచ్చి అయ్యా అనాలంటే అంటే ఇంకా దానికన్నా ఎక్కువ.
ఇల్లాజికల్గా ఉంది, జస్టిస్ జరిగే ఆస్కారం, అవకాశం చాలా చాలా తక్కువగా అనిపిస్తుంది.
It's irrational. The act itself is irrational and illogical and completely biased.
Okay okay
It's in violation of Article 14 of the Constitution and it should be repealed.
okay okay Rachana Reddy garu, let's hope for that. చూద్దాం మరి, ఇంకా కొంత సమయం కూడా ఉంది, ఈ వింటర్ సెషన్లో దాన్ని తీసుకొస్తారేమో చూద్దాం. ఒకవేళ ఈ సెషన్లో మిస్ అయినా కానీ మరి దీనికి ఒక ఫుల్ స్టాప్, ఒక ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చూద్దాం మరి ఎప్పుడు జరుగుతుందో, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు డిసైడ్ అవుతుందో అనేది దేనికోసం మరి వెయిట్ చేస్తున్నారని చూడాల్సి ఉంటుంది. Thank you very much Rachana Reddy garu, thank you very much for joining us.
Thank you, Andy. Thank you. Thank you.
చాలామంది ప్రజలైతే డిమాండ్ చేస్తున్నారు, అన్ని సామాజిక వర్గాల వారు కూడా ఈ బాధితులు ఉన్నారు. మరి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ఈ waqf చట్ట సవరణ బిల్లుకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకుంటుంది, ఆ సవరణలు ఎప్పుడు జరుగుతాయి అనేది చూడాల్సి ఉంది. ఇది వాటి ప్రత్యేక చర్చ. Keep watching NHTV. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.